వరలక్ష్మి అయితే విష్ణుకి జరిగిందంతా చెప్పాక వరలక్ష్మి విష్ణు ఇద్దరు కలిసి రౌడీల దగ్గరకు డబ్బులు తీసుకుని వస్తారు. ఇక అక్కడ ఉన్న రౌడీలు చూసి వరలక్ష్మి అయితే నా పాప నా పాప ఎక్కడ ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ముందు మీరు డబ్బు ఇవ్వండి అని చెప్పి రౌడీలే అంటారు. ఆ మాటలకు విష్ణు అయితే ఇదిగోండి డబ్బుని తీసుకొని వచ్చామని చెప్పి అంటాడు. ముందు పాప ఎక్కడ ఉందో చూపించండి అని చెప్పి విష్ణు అంటూ ఉంటే ఆ రౌడీలు అయితే ముందు మీరు డబ్బు ఇవ్వండి, ఆ తర్వాతే పాపను చూపించుతామని చెప్పి అంటూ ఉంటారు. మీరు డబ్బు ఇచ్చాక పాపను ఇస్తారా లేదా అన్నది నమ్మకం ఏంటి అని చెప్పి విష్ణు అంటే, లేదు ఇస్తారా లేదా అని చెప్పి విష్ణుకి గన్ని గురిపెట్టి ఇవ్వండి అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. అది చూసి విష్ణు అలాగే వరలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళు ఎలా బెదిరిస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ముందు డబ్బు మా చేతిలో పెట్టండి, ఆ తర్వాతే పాపను మీ చేతిలో పెడతామంటూ బెదిరిస్తూ ఉంటారు. ఇంతలో లోపల ఉన్న ఛాయ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నన్ను కాపాడడానికి ఎవరు వస్తారో ఏంటో అని చెప్పి బాధపడుతూ అలా ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. ఇదంతా చూస్తున్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.